Hello hi friends, Vivo Pro Kabaddi season ట్వెల్వ్లో తెలుగు టైటాన్స్ vs బెంగాల్ వారియర్స్ match జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ మ్యాచ్లో అయితే తెలుగు టైటన్స్ గెలవాలి, కానీ తెలుగు టైటన్స్ ఓడిపోవడానికి ముఖ్య కారణం వచ్చేసి విజయ్ మాలిక్ అని చెప్పాలి. విజయ్ మాలిక్ చేతకాని తనం వల్లే తెలుగు టైటన్స్ ఓడిపోయింది. లేకపోతే తెలుగు టైటన్స్ గెలిచే అవకాశం చాలా పుష్కలంగా ఉండేది. విజయ్ మాలిక్ అనవసరమైన తప్పిదం వల్ల తెలుగు టైటన్స్ ఓడిపోయింది. టై బ్రేకర్ అయ్యింది. టై బ్రేకర్లో రెండు పాయింట్ల తేడాతో బెంగాల్ వారియర్స్ అయితే గెలిచింది. కానీ భరత్ కూడా మాత్రం ఒంటరి పోరాటం చేశాడు. భరత్ కూడాకు సపోర్ట్ రైడర్ లేకపోవడం వల్లనే తెలుగు టైటన్స్ అయితే ఓడిపోయింది. తెలుగు టైటన్స్ ఫస్ట్ హాఫ్లో అయితే ఘోరంగా విఫలమైందని చెప్పాలి. ముఖ్యంగా డిఫెన్స్ అయితే అనవసరమైన పాయింట్లు ఇవ్వడంతో ఫస్ట్ హాఫ్ ముగిసేసరికి తెలుగు టైటన్స్ అయితే ఏకంగా పదకొండు పాయింట్ల డిఫిసిట్లో అయితే ఉంది తెలుగు టైటన్స్. సెకండ్ హాఫ్లో మన తెలుగు టైటన్స్ రైడర్స్ అలాగే డిఫెన్స్ రెచ్చిపోవడంతో బెంగాల్ వారియర్స్ని అయితే సెకండ్ హాఫ్లో టూ టైమ్స్ అయితే ఆల్అవుట్ చేయగలిగింది. దాంతో తెలుగు టైటన్స్ వచ్చేసి మరొక మూడు పాయింట్ల లీడులో అయితే తెలుగు టైటన్స్ అయితే ఉంది. కానీ తెలుగు టైటన్స్ మూడు పాయింట్ల లీడ్లో ఉన్నప్పుడు కొన్ని అనవసరమైన తప్పుదాల వల్ల రెండు పాయింట్లు పోయింది. దాంతో ఒక పాయింట్ డిఫిసిట్లోకి అయితే వచ్చింది. కానీ భరత్ కూడా వెళ్ళి పాయింట్ వేసుకురావడంతో టూ పాయింట్స్ అయితే ఉంది. కానీ డి రైడింగ్ అయితే తెలుగు టైటన్స్ డిఫెన్స్లో మరొక పాయింట్ ఇచ్చారు. కానీ ఆఖరి సెకండ్లలో పాయింట్స్కి వెళ్ళిన విజయ్ మాలిక్ అయితే బాక్ లైన్ దా దాటలేకపోవడంతో మ్యాచ్ అయితే టై బ్రేకర్ అయింది. కానీ టై బ్రేకర్లో కూడా భరత్ కూడా రెండు పాయింట్లు రాణించాడు. కానీ ఆశీష్ నర్వాల్ అయితే అనవసరమైన పాయింట్లు అయితే ఇచ్చాడు ఫస్ట్ రైడులోనే టై బ్రేకర్లో. దాంతో మన తెలుగు టైటన్స్ ఓటమి అయితే కన్ఫర్మ్ అయింది. కానీ భరత్ కూడా మాత్రం ఈ మ్యాచ్లో ఒంటరి పోరాటం చేశాడు అనేది భరత్ కూడా అయితే ఏకంగా పదహారు పాయింట్లు చేశాడు. అతనికి తోడుగా అవి దుహన్ నాలుగు పాయింట్స్ చేశాడు. శివం షిండే కూడా నాలుగు పాయింట్లు అయితే చేశాడు. కానీ మిగతా ఎవరు ప్రభావం అయితే చూపించలేకపోయారు. ఎనీవే తెలుగు టైటన్స్ అయితే టాప్ టూ చేరడానికి అయితే అవకాశం లేదనే చెప్పాలి. కానీ తెలుగు టైటన్స్ అయితే టాప్ టూ కాదు టాప్ ఫోర్ చేరాలంటే మిగతా నాలుగు మ్యాచ్లు మూడైనా గెలవాలి. అప్పుడే మన తెలుగు టైటన్స్ అయితే టాప్ టూ కాదు టాప్ ఫోర్ చేరే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ వీడియో నలు మరో నలుగురికి అయితే చేరుతుంది. Please subscribe. అలాగే మన తెలుగు టైటన్స్ ఓడిపోవడానికి కారణాలు ఏంటి అన్నది కూడా కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే భరత్ కూడాకు సెకండ్ రైడర్గా ఎవరూ లేకపోవడం అని నేను అనుకుంటున్నాను. అలాగే డిఫెన్స్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.